Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈ రోజు వీడియోలో మనం ఏంటంటే ap polycet యొక్క కౌన్సిలింగ్ అనేది ఎందుకు డిలే అవుతుంది, దానికి ఉన్న స్పెసిఫిక్ రీజన్స్ ఏంటనేది దాని గురించి డిస్కస్ చేద్దాం అనమాట. అండ్ దానికంటే ముందు ఫర్ the first time మీరు కనుక మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దానితో పాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో తెలుస్తాయి అన్నమాట. సో ఇక ఈనాడు అమరావతి కథనం ప్రకారం చూసుకున్నట్లయితే పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశాల కోసం నిర్వహించే కౌన్సిలింగ్లో జాప్యం అయితే జరుగుతుందన్నమాట. కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి జరుగుతుందనే దానిపైన సాంకేతిక విద్యాశాఖకు స్పష్టత అయితే లేదు. జూన్ ఒకటి నుంచి జూనియర్ కళాశాలలు పునఃప్రారంభం కావడంతో విద్యార్థులు చాలా వరకు కూడా ఈ పాలిసెట్ కంటే కూడా ఇంటర్మీడియట్లో అయితే జాయిన్ జాయిన్ అయిపోతున్నారు అనేది చాలా వాస్తవం. అదేవిధంగా సాంకేతిక విద్యా శిక్షణా మండలి అనుమతులు ఇవ్వడంలో కూడా జాప్యం అయితే చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ప్రైవేటు కళాశాలకు సంబంధించిన అనుమతులపై బోర్డు నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉందన్నమాట. టోటల్లీ ఆ సెవెంటీ కాలేజెస్ ప్రైవేట్ కాలేజెస్ పైన ఇంకా క్లియరెన్స్ లెటర్స్ అయితే ఇవ్వలేదన్నమాట. So one of the reason అది డిలే అవడానికి కౌన్సిలింగ్ అనేది. అండ్ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఏడు ప్రభుత్వ ప్రభుత్వ కళాశాలలు ఉండగా నూట ఎనభై ప్రైవేట్ కళాశాలలు అయితే ఉన్నాయన్నమాట. ఓవరాల్గా మనకి పాలిసెట్ ఫలితాలు మే ఫోర్టీన్త్ అయితే రిలీజ్ అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా one lakh thirty nine thousand eight hundred forty members అయితే పాలిసెట్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వగా అందులో one lakh thirty three thousand three hundred fifty eight members మాత్రమే క్వాలిఫై కావడమే జరిగింది. సో మోస్ట్లీ మనకి మంత్ ఎండ్ లోపు అయితే కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి.